హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. సో దేశవ్యాప్తంగా ఏడు విడతల్లో ఎన్నికలు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే తెలంగాణ రాష్ట్రంలో మే పదమూడవ తారీఖు నాడు నాలుగో విడతలో భాగంగా పదిహేడు పార్లమెంటు స్థానాలకి కూడా ఎన్నికలు నిర్వహించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దేశవ్యాప్తంగా చూసినట్టయితే సుమారుగా అరవై నాలుగు పాయింట్ ఇరవై తొమ్మిదితో ఇరవై తొమ్మిది కోట్ల మంది ఓటు హక్కు ఉపయోగించుకొని ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య ఓటింగ్ విధానాన్ని అమలు చేసిన దేశంగా భారతదేశం రికార్డు సృష్టించిందని భారత ఎన్నికల సంఘం ప్రకటించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే సుమారుగా ఇంత పెద్ద మొత్తంలో ఓట్లు వేయడం అనేది సుమారుగా ఇతర దేశ కొన్ని దేశాల దేశ జనాభా కంటే కూడా మన దేశంలో ఓటు హక్కు ఉపయోగించుకున్నటువంటి ఓటర్లే అధికమని ఎన్నికల సంఘం ప్రకటించింది. సో అటువంటి అతిపెద్ద ప్రజాస్వామ్యానికి ఓట్లు వేసినటువంటి ఓటర్లు ఆ ఓట్ల యొక్క లెక్కింపు రేపు ఉదయం ఎనిమిది గంటలకి దేశవ్యాప్తంగా ప్రారంభం కానుంది. సో అందులోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు స్థానాలకి కూడా రేపు ఎనిమిది గంటలకి ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. సో మే పదమూడు నాడు జరిగినటువంటి ఆ ఎన్నికల్లో ఎన్నికల్లో ఓటింగ్ చేసినటువంటి ఈవీఎంలని అలాగే వీవీప్యాట్లని ఆయా ఆయా పరిధిలో ఉన్నటువంటి స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. స్ట్రాంగ్ రూమ్ అనగా అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రత కలిగినటువంటి నిత్యం సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉండేటువంటి ఒక రూమ్లో ఈవీఎంలని భద్రపరుస్తారు. సో దానినే స్ట్రాంగ్ రూమ్ అని పిలుస్తారు. సో దానికి మూడంచెల భద్రత ఉంటుంది. ఒక్కసారి స్ట్రాంగ్ రూమ్గా పిలువబడింది అంటే ఆ స్ట్రాంగ్ రూమ్ వైపు పక్షి కూడా దూరే అవకాశం లేకుండా అత్యంత కట్టుదిట్టమైన గట్టి భద్రతని ఏర్పాటు చేస్తారు. సో అందులో ప్రధానంగా మొదటి విడ మొదటి అంచెగా సిఏపిఎఫ్ బలగాలుండగా, రెండవ అంచెగా పోలీస్ బలగాలుండగా, మూడవ అంచెగా గార్డులని నియమిస్తారు. అలాగే నిత్యం సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉంటుంది. సో అలా ఇప్పటి వరకు అత్యంత భద్రంగా ఆ వీవీప్యాట్లను అలాగే ఈవీఎంలను భద్రపరిచిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా రేపు కౌంటింగ్ ప్రారంభమవుతుంది. సో తెలంగాణలో పదిహేడు పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో గెలుపెవరిదో తెలిసే సమయం ఆసన్నమైందని భావించవచ్చు. సో ఈ తెలంగాణ వ్యాప్తంగా అన్ని దాదాపుగా అన్ని ప్రాంతాల్లో గట్టి పోటీ అయితే ఉందని భావించవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా వన్ డబల్ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, అలాగే వైన్ షాపులు బంద్ ఉండాలని ఇప్పటికే ఉన్నతాధికారులు తెలియజేసిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఈ కౌంటింగ్ కాడికి వెళ్ళడానికి అనుమతించబడినటువంటి ఇప్పటికే ఐడి కార్డులు ఇష్యూ చేసినటువంటి ఏజెంట్లకి మాత్రమే అనుమతి ఉందని ఇప్పటికే ఉన్నతాధికారులు కూడా తెలియజేశారు. అయితే ఈ ఏజెంట్లు తప్పనిసరిగా సెవెంటీన్ సి ఫామ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ సెవెంటీన్ సి ఫామ్ అనగా ఎన్నికల రోజు ఎన్నికలు పూర్తయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పీఓ అధికారి ఎన్ని ఓట్లు పోలయ్యాయో తెలియజేస్తూ జారీ చేసేటువంటి ఒక పత్రం. ఆ పత్రాన్ని తప్పనిసరిగా ఏజెంట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఆ తీసుకెళ్లినటువంటి పత్రాన్ని ఆ లెక్కింపులో అయినటువంటి ఓట్లని బేరేజ్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఏజెంట్ కూడా ఈ సెవెంటీన్ సి ఫామ్ని తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే సెవెంటీన్ తాను ఏజెంట్ను అని ధృవీకరించే ఫామ్నే ఎయిటీన్ ఫామ్ అని అంటారు. సో ఆ ఎయిటీన్ ఫామ్ కూడా తప్పనిసరిగా వారితో ఉండేలా చూసుకోవాలి. అలాగే వరంగల్ ముఖ్యంగా వరంగల్లో చూసినట్టయితే రెండు పార్లమెంటు స్థానాలకి ఎన్నికలు నిర్వహించిన విషయం మనందరికీ తెలిసిందే. అందులో ప్రధానంగా వరంగల్ పార్లమెంట్ స్థానం, అలాగే మహబూబాబాద్ పార్లమెంట్ స్థానం. సో వరంగల్ పరిధిలో చూసినట్టయితే నలభై రెండు మంది అభ్యర్థులు బరిలో ఉండగా అరవై ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది శాతం ఓటింగ్ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే మహబూబాబాద్లో చూసినట్టయితే ఇరవై మూడు మంది అభ్యర్థులు బరిలో ఉండగా డెబ్బై ఒక్క శాతం ఓటింగ్ జరిగిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఈ వరంగల్ స్ట్రాంగ్ రూమ్లో, వరంగల్ పరిధిలో ఉన్నటువంటి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఈ ఈవీఎంలని, వీవీప్యాట్లని ఎనుమాముల మార్కెట్లో స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. అలాగే మహబూబాబాద్లో చూసినట్టయితే మహబూబాబాద్ సోషల్ వెల్ఫేర్ గురు తెలంగాణ సోషల్ వెల్ఫేర్ గురుకులంలోని పాఠశాల అండ్ కళాశాల యందు స్ట్రాంగ్ రూమ్లలో ఈ ఈవీఎంలని భద్రపరిచిన విషయం తెలిసిందే. అయితే రేపు సుమారుగా ఎనిమిది గంటలకి ప్రారంభమైనటువంటి ప్రారంభమయ్యే ఈ ఎన్నికల కౌంటింగ్ సుమారుగా ఒంటి గంట రెండు గంటల ప్రాంతాన ఓ కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఏది ఏమైనా కూడాతో పాటు దేశవ్యాప్తంగా ఉత్కంఠ కొనసాగించినటువంటి ఈ ఎన్నికల యొక్క ప్రక్రియకి రేపు గెలిపేవరదో తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఉంది. So thank you thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.